హాయ్ అండి, welcome back to our channel Maa inti harivillu. ఎలా ఉన్నారు మీ అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటూ ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి జొన్న రొట్టె, అలాగనే సొరకాయ పులుసు, బెండకాయ ఫ్రై ప్రిపేర్ చేశానండి. జొన్న రొట్టె చేసాము అంటే కౌంటర్ పైన అలాగనే స్టవ్ పైన అక్కడక్కడ పిండి అనేది పడి ఉంటుంది కదండి. అందుకని బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత కౌంటర్, స్టవ్ అంతా నీట్గా తుడిచిపెట్టేశాను. ఇంకా ఇంట్లో సరుకులు కొన్ని నిండుకున్నాయండి, అందుకని సరుకులు తీసుకొని రావాలి బయటికి వెళ్ళేసి. అలాగనే కసుచాటలు విరిగిపోయాయి. తర్వాత విష్ణు రూమ్లో బకెట్ విరిగిపోయింది చాలా రోజుల క్రితం అనమాట. అందుకని అన్నీ కలిపేసి విశాల్ మార్ట్కి వెళ్ళామనుకోండి, బకెట్లు అలాగనే సరుకులు, గ్రాసరీస్ అన్నీ ఒకే చోట ఉంటాయి కదనేసి బయలుదేరుతున్నాను. పల్లీలు అయిపోయాయి, తర్వాత పెసరపప్పు అయిపోయింది. అవన్నీ తీసుకొని రావాలండి. ఎక్కడికన్నా వెళ్తున్నాము అంటే ఒకసారి బ్యాగ్ మర్చిపోతుంటాం కదండి. నేను కూడా బ్యాగ్ మర్చిపోతే బాబు తీసుకొని వచ్చాడు. నేను, అమ్ము అలాగనే విష్ణు బయలుదేరామండి. వెదర్ అయితే చాలా కూల్ కూల్గా ఉందండి. టైం వచ్చేసి టెన్ టెన్ థర్టీ అలా కావచ్చింది, కానీ ఫుల్ మబ్బుగా ఉంది, కానీ వర్షం అయితే లేదండి. నిన్న ఈవినింగ్ కొంచెం చినుకులు అందు రాలే, కానీ ఇంకా ఫుల్ వర్షం పడేటట్టుగా ఉందన్నమాట వాతావరణము. ఇంకా సరుకుల గురించి తీసుకురావాలనేసి ఆలోచన ఉంది. తర్వాత బకెట్లు, కసుచాట్లు, అలా సామాన్ల గురించి ఆలోచన ఉంటుంది, కానీ మనకు మన గురించి మనకు ఆలోచన అనేది ఉండదు కదండి. మెయిన్గా నేను ఖచ్చితంగా నాకు చెప్పులు తీసుకొచ్చుకోవాలి అనేసి ఉండిందనమాట. అదే మర్చిపోయానండి. కొంచెం ఇంట్లో పాదాల నొప్పులు ఎక్కువయ్యాయండి, విపరీతంగా ఎక్కువయ్యాయి అనమాట. మొన్న డాక్టర్ దగ్గరికి కూడా వెళ్ళొచ్చాను. ఇంట్లో కూడా కొంచెం మెత్తని చెప్పులు వేసుకోండి అని చెప్పాడు అనమాట. అందుకనేసి చెప్పులు తీసుకోవాలి అని త్రీ డేస్ బ్యాక్ అనుకున్నాను, కానీ ఇంతవరకు గుర్తులేదు. తర్వాత మా వారు ఫోన్ చేసేసి అట్నే చెప్పులు తీసుకోవచ్చు అని చెప్పారు. అలా ఉంటుందన్నమాట. మన గురించి మనం ఆలోచన చేయ కదండి, ఖచ్చితంగా మన గురించి, మన ఆరోగ్యం గురించి కూడా మనం ఆలోచన చేస్తుండాలి. ఎలాగో విశాల్ మార్ట్లో చెప్పులు ఉంటాయి కదా చూద్దాంలే అనుకుని డైరెక్ట్గా అక్కడికే వెళ్ళాం. కానీ విశాల్ మార్ట్లో డిజైన్వి అట్లా ఉన్నాయి, కానీ మెత్తని చెప్పులు అయితే లేవండి. ఆన్లైన్లో ఉన్నాయిలేమా తెప్పిస్తాను, డాక్టర్ ప్లస్ అని అలా అని ఉంటాయి కదా నేను తెప్పిస్తానులే అని అమ్ము అలాగనే బాబు కూడా మంచి మంచి ఆన్లైన్లో ఉంటాయిలేమో అంటున్నాడు. కానీ చూద్దాంలే ఇక్కడ ఉంటే తీసుకుందాము, లేకుంటే కనుక ఆన్లైన్లోనే మీరు తెప్పిద్దరు అని చెప్పాను. ఇదిగోండి, ఇక్కడ కాస్ట్ తక్కువ ఉంటే బాగానే ఉంటాయి కానివ్వండి, మరి మెత్తని చెప్పులు అయితే లేవండి. నాకు కావాల్సిన చెప్పులు అయితే లేవన్నమాట.
ఇప్పుడు అందరికీ పాదాల నొప్పులు ఎక్కువ అవుతున్నాయి కదండి. నాకైతే విపరీతంగా ఎక్కువయ్యాయండి. డాక్టర్ దగ్గర కూడా వెళ్ళొచ్చాను. మెత్తని చెప్పులు వేసుకుంటూ ఉండండి అంటూ ఇంకా ఎటువ ట్యాబ్లెట్లు ఇచ్చారు. ట్యాబ్లెట్లు అయితే యూజ్ చేస్తున్నాను. తర్వాత గోరువెచ్చని నీళ్ళలో కొంచెం సాల్ట్ వేసేసి ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్ అన్నా కొంచెం పాదాలు అలాగనే ఉంచండి, కొంచెం రిలీఫ్ వస్తుందని చెప్పారు. అలాగనే చేస్తున్నానండి. ఇంకా ఇక్కడైతే చెప్పులు దొరకలేదండి, ఆన్లైన్లో ఆర్డర్ పెడతామన్నారు పిల్లలు. ఇంకా అక్కడ నుంచి ఇదిగోండి బకెట్ల సెక్షన్కి వచ్చాము. ఇక్కడ కూడా బకెట్లు అంత ఎక్కువగా అయితే ఏం లేవండి. కొంచెం ఇదిగోండి జోయో కంపెనీవి అలా ఉన్నాయన్నమాట. బాబు అన్నీ చూస్తున్నాడు, నేనైతే కసుచాట్ల కోసం చూస్తున్నాను. ఇదిగోండి బకెట్లు అయితే బాగున్నాయండి, స్ట్రాంగ్గా ఉన్నాయి. బాబు అయితే జోయో బకెట్ ఏ టైపు ఏ డిజైన్ అనేది ఏదైనా కానివ్వండి, ఒక బకెట్లనే కాదు బట్టలనే కాను, పిల్లల సెలెక్షన్ మాత్రము గంటలు చేస్తారండి బాబు. బాబు అంతే, అమ్ము అంతే. ఒక బకెట్ తీసుకోవాలన్నా, ఒక మగ్గు తీసుకోవాలన్నా, ఒక కర్చీఫ్ తీసుకోవాలన్నా కూడా చాలా టైం సెలెక్షన్ చేసుకుంటారు అనమాట. మీ సెలెక్షన్ మీద అని చెప్పేసి నేనైతే ఇక్కడ కసుచాటల కోసం చూస్తున్నానండి. ఎక్కువగా కసుచాటలు కూడా లేవండి. ఇలా బ్రష్ వచ్చినట్టు ఉన్నాయి. బ్రష్ మనకు అవసరం ఉండదు కదా, పొరక ఎలాగో ఇంట్లోనే ఉంటుంది, పొరకతోనే కదా మనం కసు ఎత్తేది అనేసి ఓన్లీ చాటల కోసం చూసాను. కానీ చాటలు అంటూ ఇదిగోండి ఇలాగనే ఉన్నాయి. ఆ పైన హోమ్ సెంటర్ ఏమోనండి ఒక రెండు కసు చాటలు ఉన్నాయన్నమాట, రెడ్ కలర్వి, అవే తీసుకున్నానండి. ఇంతకుముందు అంటే దగ్గర దగ్గర ఏడెనిమిది నెలల క్రితం వచ్చానండి విశాల్ మార్ట్కు. అప్పుడైతే ఎన్ని రకాల కసుచాట్లు అయితేనేమి, లేకుంటే బకెట్స్ అయితేనేమి, ఏవైనా కానీ ఎన్నో రకాలు ఉన్నాయన్నమాట. ఇప్పుడైతే కొన్ని మాత్రమే ఉన్నాయి. ఇదిగోండి ఈ రెండే ఉన్నాయన్నమాట. అవి రెండు కసుచాటలు తీసుకున్నాను. ఇంక ఇక్కడ చూడండి అక్క తమ్ముడు మగ్గులు సెలెక్షన్ చేస్తున్నారు. ఈ మగ్గు బాగుందా, లేకుంటే ఈ కలర్ బాగుందా, ఏవైనా కానీ సెలెక్షన్ చేయాలంటే చాలా టైం తీసుకుంటారండి ఇద్దరు. నేను అలా లేదనమాట, ఏదైనా కానీ వెంటనే సెలెక్ట్ చేస్తుంటాను. కానీ వీళ్ళు అలా కాదు. ఇదిగోండి బాబు అయితే ఈ బకెట్ తీసుకున్నాడు. బాత్రూమ్ అదే కలర్ కాంబినేషన్తో ఉంటుంది అనమాట, అందుకని సేమ్ కలర్ అలా తీసుకున్నాడు బకెట్, అలాగనే మగ్గు. తర్వాత ఇంకొక రెండు మగ్గులు ఎక్స్ట్రా తీసుకోండి అని చెప్తున్నాను, ఎందుకంటే బయట కూడా విగిరి విరిగిపోయడానికి వచ్చాయండి. ఎందుకంటే కోతులు ఎక్కువగా తిరుగుతున్నాయి అనేసి మనం హ్యాండిల్ పట్టుకుంటాం చూడండి, ఆ హ్యాండిల్ విరిగిపోయాయని రెండు ఎక్స్ట్రా మగ్గులు అనేది తీసుకున్నాను. ఈ రెండు కసుచాటలు తీసుకున్నాను. తర్వాత ఇదిగోండి నేను తీసుకున్న మగ్గులకి సరిపోయే బకెట్ కూడా ఉంది. బకెట్ కూడా తీసుకుంటామమ్మా అంటే వద్దులే నాన్న ఇంట్లో ఉన్నాయి, పెయింటింగ్ బకెట్లు ఎక్కువగా ఉన్నాయండి, అవే యూజ్ చేసేయచ్చు కదా బయటకు అని చెప్పేసి ఇంకా ఎక్స్ట్రా బకెట్ అంటూ ఏం తీసుకోలేదు. తర్వాత ఇక్కడ ఒక బ్రష్ తీసుకున్నానండి, బాటిల్స్ క్లీన్ చేసే బ్రష్. తర్వాత ఇక్కడ బెడ్షీట్లు చాలా బాగా నచ్చాయండి. పాత బెడ్షీట్లన్నీ మొన్న ఊరికి తీసుకెళ్లాల్సి వచ్చిందండి, ఇంకా అక్కడ నుంచి ఇంటికి తీసుకురాలేదనమాట. ఇక్కడ బెడ్షీట్లు చాలా వరకు తగ్గిపోయాయి, ఒక్కొక్క రూమ్కి రెండు అలా ఉన్నాయన్నమాట. అందుకని అవి కూడా చాలా పాతగా అయిపోయాయి. మంచి మంచి బెడ్షీట్లన్నీ ఊరికి తీసుకెళ్ళాను. ఇంకా ఖచ్చితంగా ఇప్పుడు తప్పదు కనుక బెడ్షీట్ల కాడికి వచ్చాం. బెడ్షీట్లు కూడా ఆఫర్లో ఉన్నాయండి.
Buy one get one offer అనమాట. మామూలుగా అయితే ఒక్కొక్క బెడ్షీట్ కాస్ట్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అయితే రెండు కలిపేసి థౌజండ్ రూపీస్ కంటే ఒక్కొక్క బెడ్షీట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అలా ఉన్నాయని చెప్పేసి కొన్ని బెడ్షీట్లు తీసుకున్నాను. ఇంకా విశాల్ మార్ట్లో అయితే సరుకులు అందు ఏం నాకేం నచ్చలేదండి. అందుకనేసి మళ్ళీ అక్కడ నుంచి ఇంటికి వచ్చే దారిలోనే వీమార్ట్ ఉందన్నమాట. మళ్ళీ అక్కడికి వెళ్ళేసి వీమార్ట్లో సరుకులన్నీ తీసుకునేసి ఇంటికి వచ్చిన తర్వాత ఫస్ట్ సరుకులు సర్దుతున్నానండి. నేను సరుకులు ఎక్కువ ఎక్కువ ఏం తీసుకురానండి, మంత్లీకి ఒకసారి మాత్రమే. మనకు నెలకు ఎన్ని సరుకులు పడతాయో దాన్ని బట్టేసి అన్ని సరుకులు మాత్రమే తగు మోతాదులో తీసుకుని వస్తానండి. ఎక్కువ తీసుకొని వచ్చేసి ఇంట్లో స్టోర్ చేసుకునేసి మళ్ళీ అవి పురుగు పట్టాయనేసి మళ్ళీ అవి మనం పాడేసి అలా కాకుండా మన ఇంట్లో ఎంత ఖర్చు ఉంది, ఎంత అయితే సరిపోతుంది అన్న దాన్ని బట్టేసి నేను ఆ మంత్కి ఏ మంత్కి ఆ మంత్కి ఉండేటట్టుగానే నేను గ్రాసరీ అనేది పర్చేజ్ చేస్తుంటాను. చక్కెర ఒక్కటి కొంచెం ఎక్కువగా తీసుకొని వస్తుంటానండి. ఎందుకంటే ఎప్పుడప్పుడు కొంచెం స్వీట్ చేయమని పిల్లలు అడుగుతుంటారు. ఎవరైనా చుట్టాలు వచ్చినా కంపల్సరీగా కొంచెం షుగర్ కానీ లేకుంటే బెల్లం కానీ ఖచ్చితంగా కొంచెం ఎక్కువ ఇంట్లో ఉండాలి కనుక అవి రెండు కొంచెం ఇంట్లో ఎక్కువగా స్టోర్ చేస్తుంటాను. మిగతా పప్పు దినుసులన్నీ తగు మోతాదులో మాత్రమే తీసుకొని వస్తానండి. ఇదిగోండి నేను యూజ్ చేసే ఉప్మాకు రవ్వ వచ్చేసి లక్ష్మీ రవ్వ, అలాగనే మినపప్పు, పల్లీలు, కందిపప్పు. కందిపప్పు అయితే రెండు రకాలుగా ఉన్నాయి, రెండు రకాలు తీసుకొని వచ్చానండి. తర్వాత కల్లుప్పులో హిమాలయన్ సాల్ట్ వచ్చిందండి. ఫస్ట్ టైం అనమాట నేను చూడడము, అందుకనేసి తీసుకొని వచ్చాను. ఎలా ఉంటుందో యూజ్ చేసిన తర్వాత చూడాలి మరి. నార్మల్గా అయితే మనం మెత్తని ఉప్పు ఉంటుంది కదండి, rock salt, Himalayan salt use చేస్తున్నాను, కానీ ఫస్ట్ టైం అనమాట తీసుకొచ్చింది. తర్వాత సజ్జలు తీసుకొచ్చాను, జీలకర్ర ఆవాల కోసం ఆవాలు, తర్వాత ఇదేమో హింగ్, హింగుకు ఫ్రీ ఉందండి చిల్లీ పౌడరు, అది ఇవ్వలేదన్నమాట. మా ఇంటికి దగ్గరలోనే లేండి విశాల్ మార్ట్, బిల్లు ఇచ్చి పంపిస్తే ఇస్తారు. బ్రూ కాఫీ పౌడరు, తర్వాత అలసంద పప్పు తీసుకొని వచ్చాను. ఒకరోజు వడలు చేద్దామనేసి. పిల్లలకి మ్యాగీ ఇష్టం అండి, అందుకని పిల్లల కోసం మ్యాగీ తీసుకున్నాను. మ్యాగీ అయితే అమ్మునే చేస్తుందండి, చాలా బాగా చేస్తుంది అనమాట. వాళ్ళ తమ్మునికి చాలా ఇష్టము. తర్వాత ఈ బ్రష్ వచ్చేసి విశాల్ మార్ట్లో తీసుకున్నానండి. థర్టీ ఫైవ్ రూపీస్ ఫార్టీ రూపీస్ పడిందండి. థర్టీ ఫైవ్ రూపీసే అనుకుంటాను. బాడీ స్క్రీన్ చేయడానికి ఇలాంటి బ్రష్ కంపల్సరీగా ఉండాలి కదండి. ఇవండి సరుకులన్నీ. తర్వాత ఇది పిల్లలకు, నాకు, మా అత్త కూడా చాలా ఇష్టం అండి దేశీ పాప్స్ అనేసి చింతపండు అనమాట. అదొక డబ్బా తీసుకువచ్చాను. మీరు చాలా మంది అడుగుతున్నారు, అత్తయ్య లేరే, అత్తయ్య ఎక్కడికి వెళ్ళారు, అత్తయ్య రాలేదా అని అడుగుతున్నారు కదండి. అత్తయ్య త్రీ ఫోర్ డేస్లో వస్తారండి. ఊరు వెళ్ళారు, అక్కడ నిద్ర చేయాలనేసి ఊరు వెళ్ళారండి. కొన్ని రోజులు ఉండి వస్తాలేమ్మా, ఇల్లు దుమ్ము పట్టిపోతుంది కదా అంటే ఇంకా మేము కూడా ఏమనలేదండి. నాలుగైదు రోజులలో అత్తయ్య వస్తారు. ఇంక ఇదిగోండి అన్ని గ్రాసరీస్ అంతా జార్లలో వేసి పెడుతున్నాను. నెలకోసారి ఇలా సరుకులు తీసుకొచ్చుకునేసి మనం స్టోర్ చేసుకున్నాం అనుకోండి. పైగా ఇప్పుడు వర్షాకాలం కదండి, ఎక్కువగా చెమ్మ అలాగనే వస్తుంటుంది కదా. అలా కాకుండా తగు మోతాదులో మాత్రమే మనము సరుకులను తెచ్చుకుంటూ ఉండాలండి. పెసరపప్పులో కానీ, లేకుంటే కనుక ఉప్మా రవ్వలో కానీ, లేకుంటే బొంబాయి రవ్వ ఉంటుంది కదా, బొంబాయి రవ్వలో కానీ మనము ఇవి ఉన్నాయి చూడండి, లవంగాలు వేసి పెట్టామనుకోండి చీమలు పట్టకుండా ఉంటుంది. అలాగనే చక్కెరలో కూడా మనం కొన్ని లవంగాలు వేసి పెడితే కనుక పురుగు రాకుండా ఉంటుంది. అలాగనే కందిపప్పులో అందు బిర్యానీ ఆకు వేసి పెట్టామనుకోండి అందులో కూడా పురుగు రాకుండా ఉంటుందండి. కందిపప్పులు అయితేనేమి, పుట్నాల పప్పులు అయితేనేమి, శనగపప్పులు అయితేనేమి, పప్పు దినుసులలో మనము బిర్యానీ ఆకు వేసి పెడితే మాత్రము అసలు పురుగు అనేది రాకుండా ఉంటుందండి. ఇంకా తర్వాత చక్కెర అనేది జార్లో వేస్తున్నానండి.
చక్కెరలో కూడా కొన్ని లవంగాలు వేసి పెడితే చీమలు అనేది పట్టకుండా ఉంటాయండి. నేను డీప్ క్లీన్ అంటూ ఏం చేయనండి. సరుకులు అయిపోయినప్పుడల్లా ఇలా సరుకులు అనేది పోసి పెట్టిన తర్వాత పైన మూతను అలాగనే చుట్టూతా కొంచెము తడిబట్ట అలాగనే ఏదైనా టిష్యూ పేపర్తో నీట్గా తుడిచేసి పెట్టేస్తుంటాను. ఇప్పుడైతే తడిబట్ట లైట్గా తడి ఉండేటట్టుగా క్లాత్ తీసుకునేసి గట్టిగా పిండేసి తుడిచేసి పెట్టేస్తున్నానండి. ఇలా చేసుకుంటే కనుక సపరేట్గా డీప్ క్లీన్ చేయాల్సిన అవసరం అయితే ఉండదండి. ఎప్పటికప్పుడు గ్రాసరీస్ అయిపోయినప్పుడల్లా ఇలా గ్రాసరీస్ పోసిన వెంటనే మూతను అలాగనే చుట్టూతా నీట్గా తుడిచేసామనుకోండి, చాలా నీట్గా కనిపిస్తూ ఉంటాయండి. నేనైతే ఏడెనిమిది నెలలకు ఒకసారి అలా డీప్ క్లీన్ చేస్తానండి. లేకుంటే కనుక సరుకులు అయిపోయినప్పుడల్లా ఇలాగనే సర్దుతూ ఉంటాను. ఇంకా కందిపప్పు కూడా ఇదిగోండి, కందిపప్పు అలాగనే చక్కెర రెండు టప్పర్వేర్ దాంట్లో వేసి పెడతానండి. ఈ టప్పర్వేర్ జార్స్ వచ్చేసి దగ్గర దగ్గర పది సంవత్సరాల క్రితం తీసుకున్నానండి. చక్కెరకు, కందిపప్పుకు, అలాగనే సజ్జ పిండికి, గోధుమ పిండికి, జొన్న పిండికి అన్నిటికీ అవే యూజ్ చేస్తానండి. చూడండి, ట్రాన్స్పరెంట్గా ఉంటాయి. తర్వాత ఒకదానిపైన ఒకటి మనం అడ్జస్ట్ చేయొచ్చు అనమాట. ఆ తర్వాత పక్కన బాబు వచ్చాడు. ఇక్కడ తాలింపు దినుసులు కలుపుతున్నానండి. చాక్లెట్ ప్యాకెట్ కూడా తీసుకొని వచ్చామన్నమాట. అందుకనేసి వాడు తింటూ నాకు ఒకటి ఇచ్చాడు తినుకుంటూ. ఇదిగోండి కొన్ని శనగపప్పు, అలాగనే జీలకర్ర, ఆవాలు, మినపప్పు అన్నీ కలిపేసి తాలింపు దినుసులు అన్నీ మిక్స్ చేసేసి ఇదిగోండి ఇలా ఫస్ట్ కవర్లో మిక్స్ చేసిన తర్వాత ఇలా బాక్స్లో అదే జార్లో వేసి పెట్టేస్తాను. ఇంకా అందులో ఏమో ఎండుమిరపకాయలు అయిపోయాయి, అందులో ఎండుమిరపకాయలు కూడా వేసి పెట్టేసేయాలి. ఒక పని వెంట ఒక పని. నెలలో ఒక్కరోజు ఒక అరగంట మనం శ్రమ పన్నాం అనుకోండి, కిచెన్ అంతా నీట్గా ఉంటుంది. గ్రాసరీస్ అన్ని నీట్గా అరేంజ్ చేసుకోగలుగుతాము. ఇంకా ఇందాక సజ్జలు తీసుకొచ్చాను కదండి, అవి కూడా రాళ్ళు అందేమైనా ఉన్నాయేమో చెక్ చేసుకుని కొంచెం నేమేసి తర్వాత టప్పర్వేర్ జార్లో వేసి పెట్టాను. ఇవి వచ్చేసి జొన్నలు అండి. ఇవి ఇంట్లోటివే అనమాట. జొన్నలు అయితే మాత్రము టిక్కీ లేకుంటే ఇరవై కేజీలు అలా తీసుకుంటామండి. అందుకనే జొన్నలు ఇంట్లోనే ఉన్నాయి, అవి కూడా నేను పెట్టేశాను. ఇవేమో సజ్జలు అండి, ఇందాక తీసుకొని వచ్చినట్టు ఇవి కూడా నేను నేమ్ పెట్టేశానండి. ఇప్పుడు వర్షాకాలం కదండి, అందుకని కడగలేదండి. లేకుంటే కనుక నార్మల్ కొంచెం ఎండ అలా కాస్తుంటే కనుక కొంచెం బాగా నీట్గా వెంటనే కడిగేసి ఆరబెట్టేసి తర్వాత నేను ఇంట్లోనే మిషన్కి వేసేదాన్ని. ఇప్పుడు ఎండలు లేవు కదండి, ఫుల్గా కొంచెం మబ్బుగా మోడంగా ఉంది కనుక వెంటనే ఆరవేసినా కూడా ఆరవు కనుక కొంచెం అలా పెట్టేశాను. నేను మిషన్ వేసేటప్పుడు ఫస్ట్ ఒక క్లాత్ నీట్గా తుడిచేసి తర్వాత మిషన్ వేస్తానండి. ఇవి ఐదు లీటర్లవండి టప్పర్వేర్వి. ఇవి కూడా అప్పుడు తీసుకుని చీమలు కూడా పట్టవండి, ఎయిట్ టైట్గా ఉంటే. ఇప్పుడు కూడా ఇలాంటివి ఆన్లైన్లో దొరుకుతాయి కదండి, తెప్పించుకోండి ఎవరైనా కావాలంటే. ఇంకా సాల్ట్ కూడా ఇందులో వేసి పెట్టానండి. ఈ సాల్ట్ మీదనే నాకు కొంచెం డౌట్గా ఉందండి. హిమాలయన్ పింక్ సాల్ట్ అని తెలుసు కానీ నార్మల్ మెత్తని ఉప్పు యూజ్ చేశాను, కానీ ఈ కల్లు ఉప్పు అనేది ఫస్ట్ టైం యూజ్ చేస్తున్నానండి. మీరు ఎవరైనా యూజ్ చేస్తుంటే నాకు కంపల్సరీగా కామెంట్ చేయండి. ఇది ఎక్కువ సాల్టీ సాల్టీగా ఉంటుందా, నార్మల్ సాల్ట్ లెక్కన ఉంటుందా? ఎందుకంటే కొంచెం వేసినా ఎక్కువైతే కష్టంగా ఉంటుంది కదా, చూడాలి యూజ్ చేసిన తర్వాత.
ఇదిగోండి అవి రెండు సాయంత్రము మిషన్కి వేయాలి. ఇంకా సాల్ట్ అయితే మీరు ఎవరైనా యూజ్ చేస్తుంటే కంపల్సరీగా కామెంట్ చేయండి, ఎలా ఉంది ఉప్పు, ఇది కొంచెం వేసినా ఎక్కువ అవుతుందా లేకుంటే నార్మల్ సాల్ట్ లెక్కనే ఉందక్క అంటే నేను చూసుకునేసి వేసుకుంటాను. ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా నాకు కల్లుప్పే అలవాటు అండి. ఏ కూర చేసినా, ఏ వంట చేసినా, పప్పు చేసినా అన్నిట్లేకి నేను కల్లుప్పే వాడుతుంటాను. ఉప్పు తక్కువైంది అంటే మాత్రమే మెత్తనుప్పు అనేది యూజ్ చేస్తానండి, లేకుంటే కల్లుప్పే అలవాటు, అందుకని చూసుకొని వేసుకోవాలి. ఇంకా సరుకులన్నీ చూడండి ఇలా అంతా అరేంజ్ చేశాను. నీట్గా పైన తుడిచేసాను జార్స్ అన్నీ. ఎంత నీట్గా కనిపిస్తున్నాయి కదండి, కిచెన్ కూడా నీట్గా ఉంటుందండి. ఇంకా తర్వాత విశాల్ మార్ట్లో ఇదిగోండి బెడ్షీట్లు, తర్వాత మగ్గులు, అట్లానే కర్చీఫ్లు కూడా buy one get one offer ఉందనేసి రెండు కర్చీఫ్లు ప్యాకెట్లు కూడా తీసుకున్నానండి. అవన్నీ ఇలాగనే ఉన్నాయి, ఇవన్నీ కూడా తీసి సర్దేసేయాలి. తర్వాత వంట చేయాలి. ఆల్రెడీ రైస్ కుక్కర్లో అన్నం పెట్టేశాను. తర్వాత ఇంత పప్పు ఇంత రసం ప్రిపేర్ చేయాలండి, తొందరగానే అయిపోతుంది కదా అనేసి. బెడ్షీట్లు అయితే చాలా బాగున్నాయండి. కింగ్ సైజ్ డబుల్ బెడ్షీట్లు buy one get one offer కింద ఉన్నాయి కనుక ఒక్కొక్క బెడ్షీట్ వచ్చేసి నార్మల్గా అయితే థౌజండ్ రూపీస్ అంటండి. ఒక్కొక్క ఇప్పుడు బై వన్ గెట్ వన్ కనుక ఒకటి ఫైవ్ హండ్రెడ్ పడింది అనేసి నాలుగు బెడ్షీట్లు అంటే టూ థౌజండ్కి నాలుగు బెడ్షీట్లు వచ్చాయండి. కింగ్ సైజ్ డబుల్ బెడ్షీట్ అండి, కాటన్ బెడ్షీట్స్ కనుక తీసుకున్నానండి. మా బెడ్స్ అన్నీ కూడా కింగ్ సైజ్ అనమాట. కొంచెం పెద్ద బెడ్లు, కొంచెం పెద్ద బెడ్షీట్లే కావాల్సి ఉంటుంది. అందుకనేసి ఒక్కొక్క బెడ్షీట్ తీసుకోవాలన్నా కూడా ఎప్పుడు వెళ్ళినా కూడా పద్నాలుగు వందలు, పదహైదు వందలు, ఒక్కొక్క బెడ్షీట్ అయితే రెండు వేలు అలా ఉంటాయి. అలాగనే తప్పదని తీసుకొని వచ్చేదాన్ని. ఇప్పుడైతే ఇంట్లో బెడ్షీట్లు అన్నీ పాతగా అయిపోయాయి, కొత్త బెడ్షీట్లు అన్నీ ఊర్లో ఉన్నాయి. ఇంకా ఊర్లో ఉన్నట్టు తీసుకురాలేదు కనుక ఎలాగో ఇప్పుడు ఆఫర్ ఉంది కనుక తీసుకొని వచ్చాను. కానీ ఇది షాపింగ్ చేయాలని అలా ఏమనుకోవద్దండి. అవసరానికి నిత్యావసర వస్తువులు, అలాగే అవసరానికి కావాల్సిన వస్తువులు మాత్రమే తీసుకున్నాను. ఇప్పటి నుంచి అలాగనే తీసుకుంటాను, ఎక్స్ట్రా వస్తువులు అంటూ ఏమీ తీసుకోనండి. ఇవి కూడా అవసరం కనుక తీసుకున్నానండి. ఇవి కూడా వాష్ చేసిన తర్వాతనే యూజ్ చేస్తామండి, ఎందుకంటే కొత్త బట్టలు మేము వాడకూడదు కనుక వాష్ చేసిన తర్వాతనే యూజ్ చేస్తాను. డిజైన్స్ చాలా బాగా నచ్చాయండి. ఆఫర్ కింద ఉన్న కొన్ని డిజైన్స్ మాత్రమే ఉన్నాయండి, ఎక్కువ డిజైన్స్ అంటూ ఏం లేవన్నమాట. ఉన్న దాంట్లోనే దగ్గర దగ్గర ఒక పావు గంట సేపు అన్నీ సెలెక్ట్ చేసుకునేసి ఈ బెడ్షీటు ఆ బెడ్షీటు, బాబు అమ్ము ఇద్దరు ఉన్నారంటండి, ఇది అది అనేసి ఎంత టైం తీసుకుంటారండి. నా రూమ్లోకి ఇది, నా రూమ్లోకి ఆ బెడ్షీట్ అంటూ వాళ్ళే సెలెక్ట్ చేసుకున్నారు. మూడు బెడ్షీట్లు వాళ్ళకి, ఒక బెడ్షీట్ మాత్రం మాకండి. ఆ బ్రౌన్ కలర్ బెడ్షీట్ అయితే మాకు చాలా బాగా నచ్చింది. ఇవి కూడా లైట్ కలర్స్ అయితేనేమి ఫ్లోరల్ డిజైన్లో అలాగనే చాలా బాగున్నాయండి. మీరు ఎవరైనా నంద్యాలలో ఉంటే మాత్రం విశాల్ మార్ట్ కంపల్సరీగా వెళ్ళండి, బెడ్షీట్లు అనేది పర్చేజ్ చేయండి. అదండి ఇవాళ వీడియో. కొంచెంగా సరుకులు సర్దుకోవడం అయితేనేమి, అలాగనే ఎలా మనము మెయింటైన్ చేసుకోవాలి సరుకులు పురుగు పట్టకుండా అని అయితేనేమి, అలాగనే కొంచెంగా గ్రాసరీస్ ఆర్గనైజేషన్, అలాగనే కొంచెంగా బెడ్షీట్స్ షాపింగ్ అనేది మీతో షేర్ చేశాను. వీడియో అయితే మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది, అలాగే నచ్చుతుంది అనుకుంటాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్, బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దండి. ఇలాగే మంచి మంచి మీకు యూస్ఫుల్ వీడియోస్తో, మీకు యూస్ఫుల్ రెసిపీస్తో, మీకు యూస్ఫుల్ టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటాను. బెడ్షీట్లు అయితే చాలా బాగున్నాయండి, కాటన్ బెడ్షీట్లు, పైగా కలర్ ఎంత మటుకు ఉంటాయనే చూడాలండి. ఆఫర్ కింద ఉన్నాయని తీసుకున్నాను కానీ మనము వాషింగ్ మిషన్లో వేస్తే కలర్ ఎంతవరకు నిలబడతాయి అనేసి చూడాలి. ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ చేయండి. Once again thank you for watching. Bye అండి.